ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వృషస్కంద సమారూఢ వృషభానుకూలత సర్వే దేవతా క్వానలాంఛన నమో వృషభరాజాయ నమో వృషభవర్తినే నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర. ఓం KSK channel home channel ప్రేక్షకులకు నమస్కారము. మీరంతా కూడా ఆయురారోగ్యములతో ఐశ్వర్యములతో మీరు ఈ సంవత్సరం అంతా కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో అంతా కూడా శుభంగా ఉండాలని అత్యంత అనుకూలంతో అత్యంత యోగదాయకంగా ఈ సంవత్సరం అంతా కూడా శుభాశుభాలు మీకు చేకూర్చి మీ జాతక ప్రభావం వల్ల మీ రాశి మీ జాతక ప్రభావం వల్ల అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఈ రాశి జాతకులకు ఉద్యోగాల్లో కానీ వ్యాపారంలో కానీ తను చేయు వృత్తులందు కానీ అంతా శుభంగా ఉండాలని చెప్పేసి KSK home channel ప్రేక్షకులందరికీ కూడా ఈ విధంగా చెప్పబడుతుంది. ఏమయ్యా అంటే ఈ సంవత్సరంలో వృషభ రాశి జాతకులకు కూడా చాలా అత్యంత యోగదాయకమనే చెప్పబడుతుంది. ఈ సంవత్సరమంతయు కూడా జన్మంలోకి మే 1వ తారీఖు నుంచి జన్మస్థానంలోకి గురువు సంచారం వలన వీరికి అత్యంత శుభప్రదంగా ఉంటుంది. వీరి ఉద్యోగాల్లో కానీ అన్నిట్లో కూడా ఒక ముందు అడుగు వేస్తారు. ఇన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్న కొన్ని రుగ్మతలు, కొన్ని కార్యక్రమాలన్నీ కూడా నెరవేరక ఇబ్బందులు పడుతున్న ఈ సంవత్సరంలో వారికి అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో వారు చేయు పనులందు కానీ వారు చేయి కార్యక్రమములందు కానీ అంతా కూడా శుభంగా ఉంటుంది. భూగృహ జీవిత సంబంధములన్నీ కూడా అన్నీ కూడా శుభప్రదంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో జన్మస్థానంలో కలిసినందువలన సప్తమంలో శని కలిసినందువలన సప్తమంలో శని రాజ్యస్థానమందుట ఉండటం వల్ల ఈ గ్రహ సముదాయం వల్ల జీవితంలో ఎంచదగిన కాలక్రమముగా ఉండును. అయినా శుభాశుభవితంలో ఉండెను. సంసార జీవితంలో ఆనందముగా ఉత్సాహంగా ఉండును. వీరికి అత్యంత శుభప్రదంగా ఉండు. విదేశీ ప్రయాణములను ఈ సంవత్సరంలో ఉద్యోగులకు యోగకారకులనే చెప్పవలెను. విదేశాల్లో విదేశీ ఉద్యోగాల్లో కూడా అత్యంత శుభప్రదంగా ఉంటుందని చెప్పి చెప్పబడుతుంది. ఈ విధంగా అనేకమైన ఈ సంవత్సరంలో కొంత ఆశాజనకంగా కనిపించునని చెప్పి చెప్పబడుతుంది. పర్మనెంటు కార్యక్రమం వారికి అన్ని రంగాల్లో ఉద్యోగుల్లో గృహ మార్పులు అన్నీ కూడా ఏర్పడతాయి. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉండును. ప్రజాపాలనలో అధిష్టానం వారితోనూ గౌరవం పొందుదురు. వీరు ఈ వృషభ రాశి జాతకులంతా కూడా ఈ ప్రజాస్థానము అంటే రాజకీయ వ్యవహారాల్లో కూడా అత్యంత శుభప్రదంగా ఉంటుందని చెప్పి చెప్పబడుతుంది. ప్రజలలో ఎన్నికల్లో విజయం సాధించవలను. మీతో తిరిగిన వారే అన్యాయంగా చేస్తారు, జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరంలో మనం స్నేహితులను కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించడం వల్ల మనకు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో కళాకారులకు కొంత పర్వాలేదు, శుభాశుభ మిశ్రములన్నీ కూడా ఏర్పడి అత్యంత శుభప్రదంగా ఉంటుంది. సినిమా నాటక రంగాల్లో కూడా ఈ సంవత్సరంలో సినిమా వారికి కానీ, చిన్ని బుల్లితర ప్రేక్షకులు కానీ, బుల్లితర నటీనటుకులకు కానీ అందరికి కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో విద్యార్థులకు సామాన్య ఫలితాలు, శ్రమకు తగ్గ ఫలితాలు ఆశించినా పొందలేదు. బద్ధకం వదిలిపెట్టినట్లయితే ఈ సంవత్సరంలో అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో స్త్రీలకు కూడా అనుకూలంగా ఉందని చెప్పవచ్చును. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చిన మీద పైచేయుండును. ఈ సంవత్సరంలో సంతానం వల్ల ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. గర్భ సంబంధమైన బాధల నుంచి బయటపడగలుగుతారు. గర్భిణీ స్త్రీలకు సులువుగా పురుడు వచ్చును. స్త్రీ సంతానం మీద మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు నిరుత్సాహత ఎంత కొంతమందికి అనుకూలత, మరికొంతమందికి నిరుత్సాహం ఏర్పడును. అందుకని ఏది తలపెట్టినా చాలా శ్రమ విజయం సాధిస్తారని చెప్పబడుతుంది. ఈ సంవత్సరంలో వృషభ రాశి జాతకులంతా కూడా చక్కగా ఎక్కడైనా దైవ దర్శనం చేసి ఎక్కువగా గురువుకు సంబంధించినది పచ్చటి వస్త్రం కానీ, పచ్చటి పువ్వులతో కానీ, పచ్చటి ఏదన్నా మనం రవ్వకేసరి కానీ పచ్చదనం కలపడేటట్టు, పసుపచ్చతనం కనిపెట్టేటట్టు ఆ విధంగా గురువుకు నైవేద్యం సమర్పించిన మనకు ఈ సంవత్సరంలో శుభాశుభాలు ఫలితాలు కలిగి మనకు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో దైవ దర్శనం కానీ, యాత్రలు కానీ చక్కగా గురువుకు సంబంధించిన మనము చేతనైనంత వరకు భగవంతుడు సాన్నిధ్యంలో మనం చేసుకున్నందువలన వారికి అత్యంత శుభప్రదంగా ఉంటుందని చెప్పేసి ఈ వృషభరాశి జాతకులంతా కూడా ఈ సంవత్సరంలో చాలా ధన్యులు అని చెప్పాలని చెప్పి చెప్పబడుతుంది. ఓం స్వస్తి. KSK home channel ప్రేక్షకులకు నమస్కారాలు. ఇప్పుడు నేను చెప్పినందువల్ల మీరందరూ కూడా ఆచరణ చేసినందువల్ల మీకు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. మీకు ఒక ఇంట్లో ఏదన్నా ధర్మ సందేహాలు వస్తుంటాయి. చాలామంది కొబ్బరికాయ కొట్టాము కుళ్ళిపోయింది, ఇదేంటి అని చెప్పేసి చాలామంది, లేకపోతే ఈ కొబ్బరికాయ కొట్టిన వల్ల మన గృహంలో ఏదన్నా ఆపద కలుగుతుందా అన్న సమస్యలు మనకు వస్తుంటాయి. అలాంటిది ధర్మ సందేహాలు కానీ వివాహం గురించి కానీ, ఇంకా దైవ సంబంధించినది కానీ, వాస్తు సంబంధించినది కానీ మీకు ఏమన్నా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో మనకు ఈ ఛానల్కు మీరు పెట్టినట్లయితే నేను మీ ధర్మ సందేహాలకు నేను నివృత్తి చేయగలనని చెప్పి నమస్కారం చేస్తున్నాను. హరి ఓం స్వస్తి.